మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటంటే మరియా. మరియ గురించి మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది మరి మరియను ఒక దేవతగా కూడా పూజిస్తున్న ఒక వ్యక్తులు కనబడుతుంటున్నారు. చాలామంది మరియను ధన్యురాలని. ఈ యొక్క మరియ కేవలం మరి యొక్క యేసు ప్రభుకు తల్లి అయినందున యేసు ప్రభువును బట్టి ఆ మరియను మరి ఎంతోమంది కనపరుస్తున్నట్లు మనం చూస్తున్నాం. యేసు ప్రభు యొక్క పుట్టుక గురించి, యేసు ప్రభు ఏ రీతిగా మరియను వాడుకున్నాడు, కొన్ని విషయాలు ఈ మరియ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకు మరి ఈ మరియకి ఇంత ప్రాధాన్యత అని మనం చూసినట్లయితే, ఆదిలో దేవుడు మానవుని పుట్టించాడు. ఆ మానవుడు మరి ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యంగా ఉండాలని, దేవుని రాజ్యంలో మానవుడు ఉండాలని, శాంతి సంతోషంతో మానవుడు జీవించాలని దేవుడు మానవుణ్ణి తయారు చేశాడు. అయితే ఈ మానవుడు పాపం చేయడం ద్వారా పతనమైపోయాడు. మరి ఏదెను తోటలో నుండి నెట్టివేయబడ్డాడు, జలప్రలయంతో ముంచివేయబడ్డాడు, అలాగనే అగ్గితో మరి కాల్చబడి ఉన్నాడు. ఆ తర్వాత మనం చూసుకుంటూ పోయినట్లయితే ప్రియమిత్రులారా, మరి ఈ యొక్క మానవుని యొక్క పాపము మానవ జీవితాన్ని, మానవ జాతిని నాశనం చేసే ఒక పరిస్థితికి అయిపోయింది. చాలామంది ఎదురు చూస్తున్నారు, మరి మానవులను రక్షించడానికి ఒక వ్యక్తి కావాలా, ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు. ఏ రీతిగా ఆయన ఎవరి దగ్గరికి వస్తాడు, ఎవరి కడుపులో పుడతాడు, ఎలా పుడతాడు అన్నది ఏ వ్యక్తికి అర్థం కాని యొక్క పరిస్థితిలో ఉన్నారు. కానీ ఏదో విధంగా దేవుడు ఈ భూమినికి రావడం ఖాయం, మరి ఒక కన్యకకు జన్మించడం ఖాయం అనే ఒక మాటను తెలుసుకున్న భక్తులు ఎంతోమంది ఎదురు చూస్తుంటున్నారు. అందులో ఈ యొక్క మరియా గారు ఒకరండి. ఈ మరియా గారి గురించి కొన్ని విషయాలు మనం ఇక్కడ చూసినట్లయితే, మనం ఇక్కడ లూకా సువార్త 1వ అధ్యాయం దాని 49వ వచనంలో మనం చూసినట్లయితే, 49వ వచనంలో ఇలా రాయబడింది మరియా గురించి: సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములను చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. చూడండి, ఎందుకు మరి మరియ గొప్పది అంటే సర్వశక్తివంతుడైన దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఈరోజు ఒక గర్భం తెరవాలంటే అది కేవలం దేవుని వల్ల మాత్రం జరుగుతుందండి. చాలామంది ఏం చూస్తుంటారంటే ఏదో డాక్టర్ వల్ల కానీ మెడిసిన్స్ వల్ల కానీ మరి గర్భం అవుతుందని చాలామంది అనుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుని వల్ల మాత్రమే మరి గర్భము తెరవబడుతున్న సంగతి ఇక్కడ మనం గమనించాలి ప్రియమిత్రులారా. ఇక్కడ అన్ని తరముల వారు కూడా మరి ఆమెను ధన్యురాలని పిలుస్తురు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన నామము పరిశుద్ధము. ఏ వ్యక్తి అయితే మరి మరియకు పుట్టబోతున్నాడో పుట్టబోతున్న యొక్క వ్యక్తి పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన ఏ పాపం లేనివాడు. మరి ఏదో భార్యాభర్తల కలయిక ద్వారా పుట్టిన యొక్క వ్యక్తి కాదు. ఆయన కేవలం మానవ మరి మేలు కొరకై, మానవ రక్షణ కొరకై పుట్టిన యొక్క దేవుడు గనుక ఇక్కడ యేసు ప్రభువు ఈ భూమినికి రావాల్సి వచ్చింది. అయితే ఈ మరియను దేవుడు ఎన్నుకున్నాడు. ఈ మరియ గురించి మనం తెలుసుకున్నట్లయితే మొదటిగా మరియ స్త్రీలలో ఆశీర్వదింపబడినది అని ఎలిజబెతు చెప్పినట్లుగా మనకు కనబడుతుంది ప్రియానమిత్రులారా. ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. ఈ స్త్రీలలో మరి ఆశీర్వదింపబడిన ఒక వ్యక్తి, అంతట్లో మరి గొప్ప వ్యక్తిగా లేకుంటే ఆ ఆశీర్వదింపబడిన ఒక వ్యక్తి ఎవరు అన్నట్లయితే మరియ గారు అని చెప్పి మనం గమనించాలి ప్రియమిత్రులారా. ఎందుకంటే స్త్రీలు ఉన్నారు, స్త్రీలు అందరూ కూడా మరి గొప్పవారేనండి. కానీ స్త్రీల్లో మరి ఆశీర్వదింపబడిన ఒక వ్యక్తి ఎవరు అంటే మరి మరియ గారు. ఏ రీతిగా ఆశీర్వాదం? ఆశీర్వాదం అంటే చాలామంది ఏమనుకుంటారంటే ధనము, డబ్బు, సంపద, ఈ లోక సంబంధమైన అన్ని కలుగుతేనే ఆశీర్వాదం అని చాలామంది అనుకుంటారు. లేదండి, ఒక స్త్రీకి గర్భం తెరవట ఆశీర్వాదం, ఒక స్త్రీకి బహు ఉన్నతమైన గొప్ప వ్యక్తి జన్మించడం ఆశీర్వాదం అండి. ఈరోజు ఒక తల్లిగా మరి సరి అయిన కుమారుడు జన్మించడం ఆశీర్వాదం అండి. ఎన్నో కుటుంబాలు మనం చూస్తున్నాం, ఎంతోమంది తల్లులను మనం చూస్తున్నాం, ఎంతోమంది తల్లులకు పుట్టిన కుమారులను మనం చూస్తున్నాం. ఎందుకు పుట్టినాడురా ఈ వ్యక్తి అని చెప్పేసి బాధపడుతున్న తల్లిదండ్రులను మనం చూస్తున్నాం ప్రియమిత్రులారా. కానీ అలాంటి యొక్క మధ్యలో మరి ఈ గొప్ప వ్యక్తి జన్మించడం మరి ఆ మరియ ధన్యురాలు. ఏ వ్యక్తి అయినా ఈరోజు ఒక మంచి కుమారుని కనడం, మంచి సంతానం కలిగి ఉండడం ధన్యురాలండి. మంచి కుమారుడు జన్మించడం ధన్యురాలండి. అలాగనే మరి అందరి కుమారులలో లేకుంటే ఇక భూమి మీద పుట్టిన వారు అందరి కుమారులలో ఒక గొప్పవాడు మరి ఆ వ్యక్తికి జన్మించాడు గనుక ఆమె ఆశీర్వాదం పొందుకుంది. ఈరోజు ఆశీర్వాదం అంటే ఏందండి? ఎవరికి క్రీస్తు జన్మిస్తాడో, ఎవరింట్లో క్రీస్తు ఉంటాడో, ఎవరికి క్రీస్తు జన్మిస్తాడో ఆ వ్యక్తి ఆశీర్వదింపబడినవాడు. ఆ వ్యక్తి, ఆ కుటుంబం ఆశీర్వదింపబడిన కుటుంబంగా మనం గమనించాలి ప్రియమిత్రులారా. ఇక్కడ ఈ మరియను ఆశీర్వదింపబడినది అంటే దేని బట్టి? ధన సంపదలను బట్టి కాదు, కానీ మహా గొప్ప వ్యక్తి ఇంట్లో జన్మించడం ద్వారా ఆశీర్వాదం మరి వ్యక్తికి వచ్చింది అనే సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక మొదటిగా మరి ఎలిజబెత్ గారు చెప్పినట్లుగా ఆశీర్వదింపబడినది ఈ యొక్క మరియ గారు అని మనం చూస్తున్నాం. రెండవదిగా చూసినట్లయితే గాబ్రియేల్ దేవదూత వచ్చి మరి ఆమెతో మాట్లాడుతున్నట్లు మనకు కనబడుతుంది. ఇక్కడ ఏమంటుందంటే, గాబ్రియేలు దేవదూత వచ్చి ఆమెకు చెబుతున్నప్పుడు ఆమె నమ్మింది, నమ్మి ధన్యురాలైంది అని సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ చూడండి, ఆమె యొక్క ధన్యురాలుగా ఏ రీతిగా మారింది అంటే దేవదూత చెప్పిన యొక్క మాట నమ్మినందున ధన్యురాలుగా పిలువబడుతుంది. ఈరోజు చాలామంది ఉన్నారండి, దేవుని మాట నమ్మరు, ఈ లోకంలో ఉన్న అందరి మాటలు నమ్ముతారు, మోసం చేసే వాళ్ళ మాటలు నమ్ముతారు. కానీ ఈరోజు దేవుని మాట నమ్మదగినది అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. దేవుని మాట నమ్మి ధన్యురాలుగా మారింది. ఈమె ఆశీర్వదింపబడిందే కాదు, కానీ ఒక ధన్యురాలుగా మార్చబడిన ఒక వ్యక్తిగా మరి ఇక్కడ కనబడుతుంది ప్రియాణ మిత్రులారా. మూడోదిగా మనం చూసినట్లయితే తను ఏ దీన స్థితిలో ఉందో, ఆమె ఎలాంటి యొక్క బలహీనమైన యొక్క స్థితిలో ఉందో ఆ బలహీనమైన యొక్క స్థితిని చూచి నా పట్ల దయ చూపాడు అని ఆనందించగలిగినదిగా, అలాగనే ఒక ఆ దీనురాలైన యొక్క వ్యక్తికి కూడా దేవుని యొక్క కటాక్షం దొరుకుతుంది అని ఆమె పలికినట్లుగా మనం చూస్తున్నాం ప్రియాణ మిత్రులారా. అంటే దేవుని నమ్మితే ఎంత దీనులైనా, ఎలాంటి ఒక కఠినమైన పరిస్థితిలో ఉన్న వారినైనా దేవుడు గొప్ప వ్యక్తిగా మారుస్తాడు అని ఆమె నమ్మింది. అంటే దీన స్థితిని గమనించాడు, ఆమె దీన స్థితిలో ఉంది, దేవుడు దీన స్థితిని గమనించాడు. ప్రియమైన మిత్రులారా, ఏ వ్యక్తి అయితే ఇప్పటికీ దీన స్థితిలో ఉన్నాడో, దీన స్థితిలో జీవిస్తున్న యొక్క వ్యక్తులను దీన స్థితిని మరి చూడగలిగిన దేవుడు మన దేవుడు. ఆ దీన స్థితిని ఎరిగి ఆ దేవుడు ఆ మరియ గర్భంలో పుట్టాడు అన్న సంగతి మనం గమనించాలి. ఏ వ్యక్తి అయితే దీనుడుగా ఉంటారో, ఏ వ్యక్తి అయితే దీనత్వంలో ఉంటారో, తన్ను తాను తగ్గించుకుంటారో ఆ వ్యక్తి దేవుణ్ణి కలిగిన వారిగా ఉంటారు. దేవుణ్ణి కలిగిన యొక్క వ్యక్తి ఎప్పటికైనా ఆనందంగానే ఉంటారండి. దేవుడు కలిగిన యొక్క వ్యక్తి, దేవుణ్ణి కలిగిన యొక్క వ్యక్తి ఖచ్చితంగా వారి జీవితంలో ఆనంద సంతోషములు మాత్రం ఉంటాయి. దేవుడు లేని యొక్క ఈ కుటుంబం చూడండి, ఎన్ని బాధలు, మరి సాతాను యొక్క శక్తుల ప్రభావములు, మరి యొక్క ఆర్థిక ఇబ్బందులు, అలాంటివి ఎన్నో విధములైన యొక్క శ్రమలను అనుభవిస్తూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది, నమ్మిన యొక్క వ్యక్తి సంతోషంగా ఉంటారు, ఆయన కృప చూపుతాడు. మరి దేవుణ్ణి కలిగిన యొక్క వ్యక్తిగా ఉంటాడు అనే సంగతి ఇక్కడ మనం గమనించాలి. అనగా దేవుని కలిగిన యొక్క వ్యక్తి దీనత్వంలో నుండి కూడా దేవుడు లేపుతాడని గమనించింది. అవునండి, నువ్వు నిజంగా దేవుని కలిగి ఉంటే నువ్వు ఏ దీనస్థితికి దిగజారిపోయినా, ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను లేవనెత్తుతాడని చెప్పేసి మీకు నేను మనవి చేస్తున్నాను ప్రియాణ మిత్రులారా. అలాగనే నాలుగో విషయంలో మనం చూసినట్లయితే ఆయన గొప్ప కార్యములు చేశాను అని మాట్లాడుతుంది. సర్వశక్తుడు ఏం చేశాడంట? గొప్ప కార్యములు చేశాను. అవునండి, గొప్ప కార్యములు చేశారు. ఈ లోకంలో ఉన్న వాళ్ళంతా కూడా నువ్వు ధన్యురాలవు అని అంటారు. అవునండి, ఈ లోకంలో క్రీస్తును కలిగిన యొక్క వ్యక్తి, క్రీస్తును అంగీకరించగలిగిన యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఒక ధన్యుడిగా మార్చబడతాడు. ధన్యురాలని లోకం పలకాల. నేను గొప్పవాణ్ణని చెప్పుకోవడం కాదు, నేను మంచివాణ్ణని చెప్పుకోవడం కాదు, నేను చాలా మరి యొక్క బలమైన వాడిని అని చెప్పుకోవడం కాదు, కానీ ఈ లోకమే చెప్పాలా నిజంగా వీళ్ళు ధన్యులు అని, నిజంగా ఈ క్రైస్తవ కుటుంబం ఒక మంచి కుటుంబం అని ఈ లోకం చెప్పగలగాల. అంటే ఏం చేయాలా? క్రీస్తు మనలో మరి జన్మించగలిగిన యొక్క రీతిగా మనం ఉండాల. అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఈ లోకమంతా కూడా ధన్యురాలనే యొక్క మాటను పలుకుతారు అని మనం గమనించాలి. సర్వశక్తిమంతుడు ఏం చేశాడంట? గొప్ప కార్యము చేశాను అని చూస్తున్నాం. ఆయన గొప్ప కార్యములు చేస్తాడు నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. మరియ గారు అంటున్నారు, సర్వశక్తి గల దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అవునండి, నీ ఎడల, నీ కుటుంబం ఎడల ఇది మొదలుకొని నీ ఇంట్లో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నీ ఇంటిని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎప్పుడు? యేసు ప్రభువును కలిగి ఉన్నప్పుడు మాత్రమేనండి. చాలామంది ఇదిగో నేను నమ్ముకున్నాను, నాకు దేవుడు కార్యాలు చేయాలంటే చేయలేడండి. నమ్ముకుంటే దేవుడు కార్యాలు చేయడు, కానీ ఆయన మాటలను నమ్మినట్లయితే, ఆయన పాటించినట్లయితే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు నమ్మడం కాదండి, నమ్మిన యొక్క వ్యక్తి పాటించగలిగిన యొక్క వ్యక్తిగా ఉండాలి. అప్పుడు ఆ సర్వశక్తి గల దేవుడు గొప్ప కార్యాలను తప్పకుండా చేస్తాడు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి ప్రియమిత్రులారా. ఐదో విషయం చూసినట్టయితే దేవునికి భయపడితే, ఆయన నమ్మితే గొప్ప కార్యాలను చేస్తాడు. అవునండి, నీ ఇంట్లో గొప్ప కార్యాలు జరగాల, గొప్ప పనులు జరగాల, గొప్ప గొప్ప ఆశీర్వాదం రావాలా. ఎప్పుడు? యేసు ప్రభువును నమ్మినప్పుడు, యేసు ప్రభువుని నమ్మిక ఉంచినప్పుడు ఖచ్చితంగా ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉంటాడని మీతో మనవి చేస్తున్నాను ప్రియమిత్రులారా. ఆయన గొప్ప కార్యములు చేసినట్లయితే నీ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ నిజంగా ఈ క్రిస్టమస్ మరొక ఉన్నతమైన క్రిస్టమస్గా, నీ కుటుంబానికి ఆశీర్వదించే క్రిస్టమస్గా కనబడుతుంటుంది. ఆరో విషయానికి వచ్చినట్లయితే, యవనములో ఉన్నప్పుడు మరియ గారు ఒక పరిశుద్ధ జీవితాన్ని మరి కలిగి ఉంది. అవునండి, పరిశుద్ధ జీవితం కలిగి ఉండాలి. ఏ వ్యక్తి అయితే పరిశుద్ధులుగా ఉంటారో, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారో, ఆ పరిశుద్ధ జీవితాన్ని జీవించిన యొక్క వ్యక్తి కుటుంబంలో లేకుంటే ఆ వ్యక్తిలో దేవుడి కనికరం లేకుంటే దేవుడు ఉద్భవిస్తాడు. ఏ ఇంటిలో దేవుడు ఉంటాడో ఆ ఇల్లు గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుంది. మనకు తెలుసు కండి, బెత్లెహేంలో యేసుక్రీస్తు ఒక పశువుల పాకలో జన్మించినప్పుడు ఆ పశువుల పాక ఏ రీతిగా మారిందంటే అది పనికిరాని పశువుల పాక ఒక యాత్ర స్థలంగా మారిపోయింది, ఉన్నత స్థలంగా మారిపోయింది. అంతకుముందు మరి పాపం అనే రొచ్చు, పాపం అనే యొక్క చెడు అనేది ఆ యొక్క పశువుల పాకలో ఉన్నప్పుడు ఆ పశువుల పాక అంతా కూడా అందులో అడుగు పెట్టడానికి కూడా సాధ్యం కాని యొక్క వాసనతో ఉండేది. కానీ మనం చూసినట్లయితే యేసు ప్రభు జన్మించిన తర్వాత ఇప్పుడు మరి ఆ యొక్క పశువుల పాక పశువుల పాకగా లేదు, కానీ అక్కడ ఒక యాత్ర స్థలంగా యెరూషలేము యాత్ర, యెరూషలేముకి వెళ్ళిపోయి చూడడానికి వెళ్తాం మనం. కారణం ఏంటంటే అక్కడ ఒక యాత్రగా మారిపోయింది. దేవుడు కలిగిన కుటుంబం ఒక ఆశీర్వాదకరమైన కుటుంబంగా ఉంటుంది. దేవుడు కలిగిన కుటుంబం, దేవుడు కలిగిన ఒక వ్యక్తి ఉన్నతమైన వ్యక్తిగా ఉంటారు. మరియా మరి దేవుణ్ణి కలిగి ఉన్నది కనుక ఆమె మరి ఒక ఆశీర్వాదకరమైన ఒక వ్యక్తిగా మనకు కనబడుతుంది. ప్రియమైన మిత్రులారా, ఆమె దేవుణ్ణి కలిగి ఉండడానికి కారణం, దేవుడు ఆమెలోకి రావడానికి ఆమె చేసిన పని ఏంటిదంటే పరిశుద్ధ జీవితాన్ని జీవించింది. దేవుణ్ణి కలిగిన తర్వాత పరిశుద్ధ జీవితం జీవించింది. దేవుడు ఇంటిలోకి రాకముందు పరిశుద్ధ జీవితం జీవించింది. అనగా ఆ పరిశుద్ధ జీవితాన్ని జీవించిన యొక్క వ్యక్తిలోకే యేసు ప్రభు వస్తాడు, యేసు ప్రభు కార్యాలు చేస్తాడు అని మనం చూస్తున్నాం. అంటే మనము పరిశుద్ధ జీవితం కొరకు, పరిశుద్ధ యొక్క బ్రతుకు కొరకు మనం ఉన్నట్లయితే గొప్ప ఆశీర్వాదం ఈ సంవత్సరం మనం చూస్తాం. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ఏం చెప్పి.